ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారి దగ్గరికి ఎందరో దేశ విదేశీయులు వచ్చి దర్శనం చేసుకుంటూ వెళుతూ ఉండేవాళ్ళు. అయితే చాలామందికి తాము దేహమని, దేహం పుట్టుక తమ పుట్టుకని, మళ్ళీ పుడుతూ పోతూ ఉంటామన్న భావన ఈ మాయలో ప్రతి ఒక్కరికి తీవ్ర స్థాయిలో ఉంటుంది. అటువంటి స్థితిని మహర్షి ముందు ప్రస్తావనకి తీసుకొచ్చారు. నా వచ్చే జన్మ ఏమవుతుందో చెప్పండి. ఇక్కడ మహర్షుల వారు, నీవు దాని గురించి ఎందుకు ఆలోచిస్తావు? అసలు ఇప్పుడు నీవు పుట్టావా? ఇప్పుడు గనక నిజంగా నీవు పుడితే వచ్చే జన్మ సంగతి చూసుకోవచ్చు. అదేమిటి నేను పుట్టా కదా అంటే నీ ఉద్దేశ్యం దేహం పుట్టుక నీ పుట్టుక అనుకుంటున్నావు. మరి దేహం లేకపోయినా, దేహస్మరణ లేకపోయినా నిద్రావస్థలో నీవు ఉన్నావు కదా, ఆ ఉన్నదే నీ సత్యస్థితి అని చెప్పి తెలుసుకోకుండా వచ్చే జన్మ ఏమవుతుందని అడుగుతావేమిటి? అసలు దేహం పుట్టుక నీ పుట్టుక కాదు కదా, దేహ ధర్మాలు నీ ధర్మాలు ఎట్లా అవుతాయి? ఒకవేళ గత జన్మ గురించి నీకు తెలుసు అనుకుందాం, దానివల్ల నీకు ఉపయోగం ఏంటి? ఉన్నతమైన స్థితిలో ఉంటూ దరిద్రమైన స్థితికి వచ్చావనుకో, దుఃఖిస్తావు. లేదా పరమ నికృష్టమైన జీవితాన్ని గడిపి ఉన్నతమైన స్థితికి వచ్చినప్పుడు ఆనందిస్తావు. వాటి వల్ల నీకు ప్రయోజనం ఏంటి? అసలు నీకు తెలుసుకోవలసింది నేను పుట్టలేదని తెలుసుకో. దేహము పుట్టుక నీ పుట్టుక కాదు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. దేహస్మరణ లేకపోయినా నిద్రావస్థలో ఉన్నావు కదా, ఉండటమే కాదు హాయిగా నిద్రించానని కూడా చెబుతున్నావు కదా. ఏ దేహం ఎటుపోయిందో తెలీదు, నాకు ఏ చీకు చింత లేదు. మరి అటువంటి స్థితిలో నీవు ఎందుకు ఉండరాదు?
కృష్ణ పరమాత్మ అర్జునుడితో కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది కదా. అర్జున, నువ్వు నేను పుట్టలేదు, ఈ రాజలోకాలు లేవు. పుట్టుక లేని దాని గురించి ఎందుకే నీకు చింతన? దేహం పుట్టుక నీ పుట్టుక కాదు. దేహం ఉంటే ఉంది, నాది అంటున్నావే, ఆ నాది అనేవాడు ఉన్నాడేమో చూడు. వాడు ఉన్నాడనుకుంటూ నేను మళ్ళీ పుడతాను మళ్ళీ పుడతానంటున్నావు అంటూ వచ్చే జన్మ ఏమిటని అడుగుతున్నావు. కనుక నాయన, నీవు గ్రహించవలసింది చావు పుట్టుకలు లేవని. ఎప్పుడైతే నీవు నీవుగా నిలిచి ఉంటావు, అక్కడ సృష్టి ఎక్కడ, బంధం ఎక్కడ, మోక్షం ఎక్కడ, జనన మరణాలు ఎక్కడ? అవేమీ లేవు కదా. ముఖ్యంగా తిరిగి పుట్టడానికి ఒకటే ఒక అవకాశం ఉన్నది. వాసనలు, కోరికలు, బంధాలు. పైగా మళ్ళీ నువ్వు మానవ జన్మ వస్తుందన్న నమ్మకం ఏమిటి? వచ్చినటువంటి మానవ జన్మని సద్వినియోగం చేసుకోకుండా మళ్ళీ పుడతాను, ఏదో చేస్తాను, అప్పుడు బాగా గ్రాహ్యమవుతుంది నాకు, దానంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. నీవు ఇప్పుడు చెయ్యలేనిది ఇంకొక జన్మలో ఎలా చెయ్యగలవు? ఈ స్మృతులు నీకు ఉండవు కదా, ఇక్కడ జరుగుతున్న విషయాలు నీ అమ్మడు ఉండవు కదా. అంతేకాదు, ఇంకో విషయాన్ని చాలా స్పష్టం చేశారు మహర్షులు వారు. సరే, కాసేపు నీవు మరణించి మళ్ళీ పుట్టావు అనుకుందాం. మరణించావు అంటే గతంలో పుట్టి ఉండాలి కదా నీవు. రెండు పుట్టుకల మధ్యనే కదా మరణము, రెండు మరణముల మధ్యనే కదా పుట్టుక. అప్పుడు నీ సంసారము, నీ బాధ్యతలు, మరి ఆ బంధాలన్నీ వదులుకుని తెగతెంపులు చేసుకుని ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావే, ఇక్కడ మళ్ళీ నువ్వు అదే పని చేస్తున్నావు. పునరపి మరణం పునరపి జననంలో నువ్వు నేర్చుకున్నదేమిటి? వాసనలు, బంధాల, వాటి వల్ల ఉపయోగం ఏమిటి? కనుక నాయన, వాటి జోలికి పోవద్దు. మహర్షి చెప్పినట్లు నేను పుట్టలేదని గ్రహించు.
అంటే అహంకారానికి పుట్టుకే లేదు, జీవాత్మ అనేది తల ఎత్తనూ లేదు. ఆది నుంచి అది తృణీకరించబడింది అని ఇంత స్పష్టంగా చెప్పినప్పటికీ నీవు మళ్ళీ ఎప్పుడు పుడతానని అడుగుతున్నావు. గతంలో కూడా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అర్జునా, నీవు నేను పుట్టలేదని గీతలో ఎంత స్పష్టంగా చెప్పారు. అదెందుకు తీసుకోవు నీవు? పుట్టలేదు, అదే మహర్షి చెప్తుంది, నేను పుట్టలేదని గ్రహించు. దేహం పుట్టుక నీ పుట్టుక కాదు. దేహస్మరణ లేకపోయినా నిద్రలో హాయిగా ఉన్నావు కదా, నాది అన్నావే తప్ప నీవది కాదు కదా. కాబట్టి జన్మల జోలికి పోవద్దు, కర్మల జోలికి పోవద్దు. నాది నాది అంటున్నావే, నాది అనేవాడు ఉన్నాడేమో విచారించు. అది లేదు, ఉన్నది ఎరుక మాత్రమే అని నీ స్వరూపంగా నీకే తెలుస్తుంది. ఒకళ్ళు చెప్తే నీకు ఉపయోగం లేదు. ముఖ్యంగా నాయన, నీవు గ్రహించవలసింది, దేహాత్మ బుద్ధితో వ్యక్తిత్వంతో దేహమే నేను అనుకుంటున్నావు కదా. దేహం నశిస్తే నువ్వు పోతావు అనుకుంటున్నావు, అది ఎన్నటికీ జరగదు. అసలు జీవాత్మ భావన అనేది జనించలేదు, చిత్ జడ గ్రంథి అనేది ఏర్పడలేదు, అసలు సృష్టి లేదు, ఉన్నదే ఎరుక. ఎందుకే ఆలోచనలు నీకు? పుట్టని దానికి నీవు పుట్టామనుకుంటూ మాట్లాడుతున్నావు. అందుకనే ఈ సందర్భంలో మహర్షి చాలా స్పష్టం చేశారు. జీవాత్మ భావన తీసుకుని పుట్టాననుకున్నా, నాది దేహం అనుకున్నా అట్టివాడు చూడబోతే లేడు. లేనివాడికి పుట్టుకేమిటి, మరణమేమిటి? పోనీ ఆత్మపరంగా తీసుకున్నా ఎప్పుడూ ఉండేదానికి పుట్టుకేమిటి, మరణమేమిటి? ఆత్మ లేని స్థితిలో ఏమైనా ఉన్నదే? నేను ఉన్నాననే అంటున్నావుగా. ఆ ఉన్నానన్న ఎరుకకి, అహంస్మరణకి ఉదయ అస్తమానాలు లేవుగా మరి. కాబట్టి ఆత్మ నేనంటుంది, దేహాత్మబుద్ధితో ఉన్న మాయాజీవుడు నేను అని అంటున్నాడుగా. మరి ఈ రెండు నేనుల్లో ఏది సత్యమైంది?
ద్వైతంలో జగత్తుని, సంసారాన్ని చూస్తున్నటువంటి మాయానేనా, లేక తనకు తానుగా ఉన్నటువంటి అహంస్మరణతో కూడి జ్ఞాన స్థితిలో ఉన్నటువంటి అనంతమైనటువంటి ఆ ఎరుక నీ స్వరూపము. దానికి మరణము లేదుగా, జననము లేదు. కాబట్టి నేను పుట్టలేదు. ఆహారంగా అహంకారంగా తీసుకున్నది పుట్టలేదు, ఆత్మగా తీసుకున్నా ఆత్మకు పుట్టుక లేదు. కాబట్టి జన్మల గురించి నీవు ఆలోచించవద్దు. నేను పుట్టలేదని తెలుసుకో. మౌనమే నీ సహజత్వం.